ఈ ఏడాది ప్రేక్షకులకు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాలో ntr devara ఒకటి. ఇది రెండు పార్ట్లుగా రాబోతున్న సంగతి తెలిసిందే. దేవరా ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కాబోగా సీక్వెల్ రెండు వేల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడులో వచ్చే అవకాశాలైతే ఉన్నట్టుగా సమాచారం అందుతోంది. సో దేవరా ఫస్ట్ సినిమాలో తన క్యారెక్టర్ janhvi kapoor గురించి తాజాగా ఒక ఇంటర్వ్యూలో రివీల్ చేసి అభిమానులకి షాక్ ఇచ్చింది. janhvi kapoor చెప్పడంతో ఫస్ట్ పార్ట్లో హీరో తండ్రి క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందని తెలుస్తోంది. దేవరలో శృతి మరాఠే మరో హీరోయిన్గా నటిస్తోంది. ఎన్టీఆర్కి జనతా గ్యారేజ్తో హిట్ ఇచ్చి లోకల్గా రికార్డు క్రియేట్ చేసిన మరి క్రియేటర్ koratala siva devara సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో రికార్డ్ని క్రియేట్ చేస్తారని అభిమానులు ఎదురు చూస్తున్నారు. దేవర సినిమా ఒకంత భారీ లెంగ్త్ తోనే వస్తోందట. దేవర సెకండ్ సింగిల్కి సమయం ఆసన్నం కాగా ఇతర భాషలకి సంబంధించిన లిరికల్ వీడియోస్కి సంబంధించిన పనుల వల్లే ఇది కొంచెం లేట్ అవుతుందట. సో ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ సింగిల్కి మంచి రెస్పాన్స్ వచ్చిన నేపథ్యంలో సెకండ్ సింగిల్కి కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండేలాగా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దేవర సినిమాకి ఇప్పుడే బిజినెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. మేకర్స్కి అయితే టెన్షన్ తీరిపోయింది. నందమూరి కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్ పైన నమ్మకంతోనే భారీ మొత్తంలో ఖర్చు చేశారు. మరి మిక్కిలినేని సుధాకర్ ఈ సినిమాకి మరో ప్రొడ్యూసర్గా ఉన్నారు. కొరటాల శివ సన్నిహితుడైన ఈ నిర్మాత దేవర సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీతో తన లక్ని పరీక్షించుకోబోతున్నారు. మొత్తానికి దేవర సినిమాలో మరి janhvi kapoor ఎన్టీఆర్తో ఆల్రెడీ ఒక సాంగ్ చేశానని, ఇంకో సాంగ్ చేయడానికి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నానంటూ చెప్తోంది. సో దీన్ని బట్టి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా janhvi kapoor మరి తెలుగు సాంగ్ ఏ రకంగా అద్దరగొట్టారనేది మాత్రం చూడాలి.